హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు వచ్చేసి మన చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వస్తున్నాము. మొట్టమొదటి గేటు పార్కింగ్ పక్కనే ఉంటుంది అన్నట్టు. దీని పక్క నుండి ఇప్పుడు మనం డైరెక్ట్ గుడికి అయితే బయలుదేరామన్నట్టు. గుడి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది మనకు. ఇప్పుడు వెళుతున్న కొద్దీ మనం అయితే గుడిలోకి చాలా చాలా మంది వచ్చారు. ఎందుకంటే హనుమంత్ జయంతి కావడంతో ఇవాళ అయితే బీభత్సమైన రద్దీ. మనం గుడికి వెళ్తున్న దారిలో అయితే ఇలా షాపులు ఉంటాయి అన్నట్టు. చూడండి ఎంత మంచిగా అంత షాపులు, దారి కూడా చాలా బాగా విశాలంగా ఉంది. ఎంత జనాలు వచ్చినా కూడా చాలా చాలా హెల్ప్తో ఉంటది దారి. మనం పోయే ముందు చూడు ఎంత అంత షాపులు ఉంటవి. ఈడ మనకు అన్ని రకరకాల అన్ని దొరుకుతాయి, పూజా స్టోర్స్ అన్నట్టు. మరియు ఇట్లా ఫ్యాన్సీవి కూడా దొరుకుతా ఉన్నవి. ఇక్కడ మన ఇంటి వస్తువులు కూడా అన్ని రకరకాలుగా అన్ని దొరుకుతాయి. కొబ్బరికాయలు, ఇది మన గుడి ముందే ఎంట్రన్స్ కు ముందు కొబ్బరికాయలు, ఇట్లా బుక్ స్టాల్ అన్ని ఉంటవి అన్నట్టు. ఈ చిలుకూరు బాలాజీ కాడ అంతా చాలా ఫేమస్ గా అన్ని సామాన్లు అనేది ఉంటవి. మొత్తం ఫోటోలు, అన్ని రకాల కుంకుమలు, అన్ని ఆల్బమ్స్లు దొరుకుతాయి అన్నట్టు ఈ షాపులలో. మనము కోరుకున్న కోరిక ఇక్కడ తీరుతుందని భక్తులందరూ నమ్ముతారు. కాబట్టి మీ ఇంట్లో ఏమైనా కోరిక ఉంటే మీరు కూడా చిలుకూరు బాలాజీ కాడికి వచ్చి మీ కోరికలను కోరుకోవాలి. ఖచ్చితంగా కోరిక అయితే తీరుతుందని అందరి నమ్మకము, తీరుతుంది. కాబట్టి మీరంతా కూడా వచ్చి మీ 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 కోరికలను కోరుకోవాలన్నట్టుగా మనం ఒక చిన్న మీకు సందేశం అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you friends.
Thank you.